హాయ్ అండి అందరికీ, welcome to my channel. మా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో కజ్జి పండ్లు, వాటినే కొన్ని ప్రాంతాల్లో సుప్పుండ్లు అని కూడా అంటారు. వీటిని తయారు చేసుకునే విధానం: స్టవ్ పైన కడాయి పెట్టి పొట్టు తీసిన మినప్పప్పు ఒక మీడియం గ్లాస్తో అయినా ఫుల్ గ్లాస్తో అయినా తీసుకోండి, పెద్ద గ్లాస్తో అయినా. నేను మీడియం గ్లాస్తో తీసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. వాటిని చల్లార్చి ఒక మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. దాన్ని స్ట్రైనర్ చే స్ట్రైనర్ సహాయంతో దాన్ని జల్లెడ పట్టుకోవాలండి. ఏవైనా ఎక్సెస్ ఉంటే ఉండిపోతాయి. మళ్ళీ వాటిని మనం మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు వరిపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం కొంచెంగా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇవి సుప్పుండలు కదండి. ఈ మురుకులు మురుకులకి ఫస్ట్ మనం మురుకులు చేసుకోవాలి. మురుకులకి ఇలా పిండి కలుపుకోవాలి. స్పూన్తో ఆ మూడు కలిసే విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్తో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పట్టిందండి నాకు. ఒక్కో గ్లాస్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం మురుకులు వేసుకునే విధంగా ముద్ద ఎలా ఉంటుందో అదే విధంగా మనం కలుపుకోవాలి. ఇన్ని గ్లాసులు అన్ని గ్లాసులు అని ఏమి ఉండదండి. మనం ముద్ద కలుపుకోవడానికి వీలుగా ఎన్ని గ్లాసులైనా పట్టచ్చు. నాకైతే నేను తీసుకున్న గ్లాస్తో మూడు గ్లాసులు కరెక్ట్గా పట్టిందండి. చాలా సాఫ్ట్గా కలుపుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి. చూడండి, చేయితో ఇట్లా అంటే చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మనం మురుకులు చేసుకునే గొట్టం ఉంటుంది కదండి, దాని చుట్టూ ఆయిల్ రాసుకోవాలండి. నేను చిన్న కన్నాలు ఉండే మురుకులు గొట్టం తీసుకున్నాను, మీరు అలా తీసుకోండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా తినడానికి చాలా వీలుగా ఉంటుంది, గుచ్చుకోకుండా ఉంటుంది, స్మూత్గా తినొచ్చు. కొంచెం ముద్దను తీసుకొని మురుకులు గొట్టంలో వేసుకొని మనం మురుకులు చేసుకోవాలండి. కొంచెం పెద్దవి వేసుకోవాలి. నూనె మరిగిందా లేదా టెస్టింగ్ కోసం చిన్న ముద్ద వేసి పైకి వచ్చిన తర్వాత మనం మురుకులు వేసుకోవాలి. మురుకులు వేసే ముందు మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. ఇంకా వీలుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు వేసుకోవాలి. అప్పుడే చేయి మీదకి ఆవిరి రాకుండా ఉంటుంది. మనం వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో మంటను పెడితే, మీడియం అండ్ హై ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మురుకులు చాలా క్రిస్పీగా బాగుంటాయండి.
మురుకులు వేసిన తర్వాత నూనె మరగడం ఆగిపోతుంది. అప్పుడే మనం మురుకుని తిరిగేసుకోవాలి. తిరిగేసిన తర్వాత నూనె మరగడం ఎప్పుడు ఆగుతుందో అప్పుడు మురుకుని తీసుకోవాలి. అది వైట్గా ఉన్నా సరే తీసుకోవచ్చు. అది బాగా వేగినట్టు చూడండి ఎంత బాగా వేగాయి. తీస్తుంటేనే నాకు కొన్ని విరిగిపోయాయి. అందులోనే వేరే గంటతో మనం ఆ ఎక్సెస్గా ఉన్న ఆ మురుకులను తీసుకొని వే పక్కన వేసుకోవాలి. నాకు సిక్స్ మురుకులు వచ్చాయండి పెద్దవి, నేను తీసుకున్న క్వాంటిటీకి. ఫస్ట్ ట్రై చేసే వాళ్ళు కొంచెం మీడియం సైజ్ గ్లాస్తో తీసుకొని ట్రై చేయండి, బాగా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. బలం కూడా బెల్లంతో చేస్తున్నాం కదా. సిక్స్ are seven మురుకులు వచ్చాయండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఈ మురుకుల్ని మనకి కజ్జిపండు తినేటట్టు వీలుగా చిన్న చిన్న ముక్కలుగా విరుచుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా, నేను జస్ట్ ఇట్లా అంటే విరిగిపోతున్నాయి అవి. ఇందులో కారం వేసుకొని మనం కారం మురుకులు కూడా చేసుకోవచ్చు. మనం సుప్పులకు చేస్తున్నాం కాబట్టి, కజ్జి పండ్లకు చేస్తున్నాం కాబట్టి మనం ఈ విధంగా సప్పగా చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ మాత్రం వేసుకొని ఇలా చేసుకోవాలి. ఒక కడాయి పెట్టి కడాయిలో మనం తీసుకున్న గ్లాస్తో నాలుగు గ్లాసులు బెల్లం పొడిని తీసుకొని కరగబెట్టుకోవాలి. మనం తీసుకున్న సుప్పులకి సరిగ్గా నాలుగు గ్లాసులు బియ్యం బెల్లం పొడి బాగా సరిపోతుందండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకొని పాకం రాకుండా మరిగించుకొని దాన్ని ఒక స్ట్రైనర్లో వడపోసుకోవాలి. ఏవైనా ఉంటే వచ్చేస్తాయండి. నెక్స్ట్ అదే కడాయిలో ఆ పాకాన్ని పోసుకొని నీట్గా మరిగించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. బాగా మరిగి ఒక కలర్ వచ్చాక దాన్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మరగపెట్టుకోవాలి. ఒక గిన్నెతో నీళ్ళు పక్కన పెట్టుకోవాలండి. మనం పాకము చూడడానికి, పాకం వచ్చిందా రాలేదని చూసుకోవడానికి ఒక కప్పుతో వాటర్ పెట్టుకోవాలి. చూడండి ఇదే కన్సిస్టెన్సీ. చూడండి పాకం వచ్చింది, పాకం వచ్చిందండి. మనకు తెలిసిపోతుంది, కలర్ మారుతుంది, రంగు మారుతుంది, కలర్ మారుతుంది. చూసుకుంటూ ఉంటే ఇలా ముద్ద కడుతుందండి. ఈ ముద్ద కట్టిన దాన్ని ఒక గిన్నె పైన కానీ ఒక దేనిపైన కొడితే టంగమని శబ్దం రావాలండి.
టంగమని శబ్దం వచ్చి మనం ఆ పీస్ని ఇట్లా చేస్తే తీగలు తీగలుగా పోములు పోములుగా వస్తుందండి. అలాగొస్తే పాకం వచ్చినట్లే. మనం ఇంకోసారి డౌట్ కోసం ఇంకోసారి కూడా మనము దానిని చూసుకోవచ్చు. కొంచెం పాకం తీసి ఆ ప్లేట్లో వేసుకొని చూసుకోవచ్చు. తీగలు తీగలుగా వచ్చిందంటే కొంచెం లాంగ్ తీగలుగా వస్తుందండి. తీగలు తీగలుగా వచ్చిందంటే అప్పుడు మనం సుప్పుల కోసం తయారు చేసుకున్న మురుకులు గుండ ఉంటుంది కదా, అది అందులో వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ఉంటే ఇద్దరు ఉండి చుట్టుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీ చేసుకున్న వాళ్ళు ఒక్కరు మాత్రమే చుట్టుకోవచ్చు ఈజీగా. మనం చపాతీలు ఉండలు చుడతాం కదండి, రెండు చేతులతో ఒకే డైరెక్షన్లో మధ్యలో పెట్టి సేమ్ అదే విధంగా చుట్టుకోవాలి. మనకు చెయ్యి కాలే కాలుతుంది అనేటప్పుడు కొంచెం వాటర్ని చేతికి అద్దుకుంటూ కొంచెం కొంచెంగా ఉండ తీసుకోవాలి. మనం చూడండి, ఆ పీస్ తీసేటప్పుడు చిన్న చిన్న దారాలుగా వస్తుంది కదా, పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్ పాకం వచ్చిందండి, సూపర్గా వచ్చాయి. సుప్పుండలు ఇలా రెడీ చేసుకోవాలి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మనం జంతికలు గొట్టంగా జంతికలు గొట్టం చిన్న కన్నాలు ఉన్నవి తీసుకుంటే ఇంకా బాగా వస్తాయి. పాకం చాలా మెరుస్తూ వస్తుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ముప్పై రెండు ఉండలు వచ్చాయండి. Thank you అండి. Thank you for watching.